Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి. Welcome back to our channel. So, ఈరోజు మీ అందరి కోసం మేమైతే మన గుంటూరులో వైష్ణవి కాంప్లెక్స్‌కి అయితే వచ్చామండి. షాప్ నెంబర్ అయితే మనకి డెబ్బై రెండు ఏకి వస్తుంది. శ్రీకృష్ణ సారీస్ అనమాట. మనకి వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్. యాక్చువల్‌గా అక్కడ మనకి క్రేన్ రిపేర్ అయితే అయిపోయింది. బ్యాక్ సైడ్ ఓపెన్ ఉంది. బట్ బై వాక్ కూడా మనం అయితే ఇక్కడ వచ్చేయొచ్చు. ఇట్లా మీకు ఆఫ్‌లైన్ కావాలి అన్నా కూడా హ్యాపీగా మీరు డైరెక్ట్ షాప్ విజిట్ చేసి కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చనమాట. మీకు ఆన్‌లైన్ సరే అతను హాయ్ చాలా లాంగ్ గ్యాప్ వచ్చింది. ఎండలకి అబ్బో! చాలా చాలా దీనిగా ఉందండి అసలు. సో, చూస్తున్నారు కదా! ఇక్కడ హాఫ్ లైన్‌లో వచ్చి మీకు కావాలి అంటే కలెక్షన్ ఇలా మీరు తీసేసుకోవచ్చనమాట.
ఇక్కడ చేద్దాం.
లేదు ఆన్‌లైన్‌లో కావాలి అన్నా కూడా వీడియోస్ అనేది అయితే ప్రమోట్ చేస్తూ ఉంటాం కదా! అలా అయితే ఆహ్, మీరు పింక్ చేసుకొని కొనుక్కోవచ్చు. ఆన్ స్క్రీన్ నంబర్స్ కూడా ఉంటుంది. అసలు ఈరోజు కలెక్షన్ ఏంటి? అసలు ప్రైజెస్ ఏంటి? అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం అంతే. ఇలా చూస్తున్నారు కదా! ఇవన్నీ కూడా కట్స్. ఇవన్నీ కూడా కట్ కాన్సెప్ట్స్ అన్నమాట. సో, ఇట్లా కట్స్‌లో కూడా ఉంటాయి. లేదా మీకు ఇట్లాగా ప్యూర్ స్పేస్‌లో కావాలి. సో, ఎలా కావాలి అంటే అలా మనకి చాలా కలెక్షన్స్ అయితే ఉంటుంది.
ఇవి కూడా కొత్త అయింది ఈ మధ్య.
సో, ఇవాళ అసలు ఏంటి?
ఎట్టే మించుడు మీరు కొత్త అయిపోతాయి కానీ
ఎలా అన్నది మనం వీడియోలోకి వెళ్ళైతే చూసేద్దాం. నమస్తే రాము గారు.
ఏందమ్మా రావట్లే ఈ మధ్య?
ఎండలు, బిజీలు, సమ్మర్.
అందరికైతే పరిస్థితి అయిపోయింది.
హ్మ్.
ఇది రెండు ముక్కలు చీరమ్మా, పక్కా కుచ్చులోకి వస్తుంది.
హ్మ్. ఓకే.
ఆరు నుంచి ఏడు మీటర్లు,
హ్మ్.
కానీ ఆరే అనుకోండి, ఏడే వస్తుంది. కానీ తక్కువ ఎక్కువ ఇస్తే బాగుంటుంది మనకి.
హ్మ్.
ఇదిగోండి, ఇది ఒక బ్లౌజ్ పీసు, ఇది ఒక ముక్క, ఇది ఒక ముక్క.
హ్మ్. వితౌట్ బ్లౌజ్ ఆరు. అహా! Including blouse six and half ఓవరాల్‌గా. ఓకే. సో, మనకి సారీ అయినా అంతే కదండీ. ఆరు, ఆరు పది అట్లా. సో, సెవెన్ కానీ చెప్పడం అయితే మనకి సిక్స్ అండ్ హాఫే అంతే. పక్కా కుచ్చిళ్ళు జాయింట్ అనమాట. డైలీ వేర్‌కి దానికి కూడా బావుంటాయి. మంచి fabric, light weight, that too washable item అండి.
చాలా లైట్ వెయిట్ అమ్మా ఇది.
చూసుకోండి, మంచి వాషబుల్ ఐటమ్ అనమాట. కాటన్ ప్రిఫర్ చేయము అనుకునే వాళ్ళకి the best collection అండి. ఫ్రమ్ sri krishna sarees. సో, కొంచెం గ్యాప్ అయితే వచ్చింది. చూడండి ఎంత బాగున్నాయి ఫ్లోరల్స్‌లో దాంట్లో కూడా. సో, చాలా బాగుంది కలెక్షన్స్. కలర్స్ కూడా మంచి మంచి కలర్ చార్ట్‌లో అయితే వస్తున్నాయి. Cut saree collection. ఇది చూస్తున్నారా షైనింగ్ అది కూడా మంచిగా మిడిల్‌లో మనకి లైన్స్ వస్తుంది. With contrast.
దీనికి రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేసాడు.
ఆహా! ఓకే. సో, కొన్నిటికి సెపరేట్, కొన్నిటికి రన్నింగ్. అంటే కటింగ్ ఎలా వస్తే అట్లా.
ఇది మూడున్నర ఉంది. ఇది
హ్మ్.
ఇది మూడు ఉంది, ఆరున్నర.
ఓకే. ఆరున్నర. హ్మ్. సో, ఆరైతే పక్కా అండి. ఇంకేదైనా ఇంకా ఎక్కువొస్తే మీకు హ్యాపీ అంతే గాని. సో, సిక్స్ అయితే కన్ఫర్మ్ అనమాట. పక్కా కుచ్చిళ్ళ జాయింట్. క్లియర్‌గా చెప్పారు. వినండి. ఈ సో, చూడొచ్చు.
కలంకార్
ఓకే. చక్కగా కలంకారీ కాన్సెప్ట్ కూడా ఉన్నాయండి. మంచిగా. ఇవేంటంటే ఆహ్, అంటే సారీస్ అని కాదు. చక్కగా హాఫ్ సారీ వైస్ కానీ, క్రాప్ టాప్స్‌కి, లాంగ్ ఫ్రాక్స్, సో, ఇలా డిజైన్ చేయించుకున్నా కూడా బావుంటాయి. అందులో కూడా కలర్స్ ఉన్నాయండి మళ్ళీ. మనకి కలర్ చార్ట్ కూడా డిఫరెంట్‌గున్నాయి. మధ్య మధ్యలో అయితే వస్తాయి.
కేవలం ఆరు వందల చీర వచ్చినాయి అమ్మ.
Only six hundred.
One day off.
హ్మ్.
Wholesale కావాలన్న వాళ్ళకి ఇరవై పది ఎబో కొన్న వాళ్ళకి హోల్సేల్ ప్రైస్ నూట ముప్పై రూపాయలు.
హ్మ్. హ్మ్.
రిటైల్ కావాలంటే నూట యాభై రూపాయలు.
ఓకే.
ఓన్లీ వీడియో కాలే.
హ్మ్. సో, ఓన్లీ వీడియో కాల్‌లో మాత్రమే పింగ్ చేసుకోండి. మోర్ దెన్ టెన్ తీసుకుంటే ఒక్కొక్కటి నూట ముప్పై. ఒకటి కావాలన్నా ఇస్తారు నూట యాభై. దేనికైనా షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. అసలు బుటిక్ వాళ్ళకి, టైలర్స్, ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే the best collection అన్నమాట. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్‌తో అయితే ఇచ్చేస్తున్నారు. That too cut concept collection భలే ఉంది. ఫ్యాబ్రిక్ కూడా మీరు అంటే నియర్ బై ఉన్నా కూడా చక్కగా స్టోర్ విజిట్ అయితే చేయొచ్చు. చూడండి ఎంత బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇది రిపీటెడ్ అయితే లేదు. ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి చాలా డిఫరెంట్ డిజైన్స్‌లో అయితే ఇస్తున్నారు. That washable item అన్నమాట.
సెవెన్ మీటర్స్ వచ్చింది.
ఇది సెవెన్ వచ్చింది. ఓకే. కానీ అది ఆ మాట పట్టుకొని అన్నీ కొలండి ఇవ్వండి అనైతే అదే.
అదే చెప్తుంది, అందుకని ముందుగా చెప్పింది మనం.
సో, జస్ట్ అట్లా మిడిల్‌లో తీశారు ఒక డిజైన్ అనేది అంతే అట్లా. ఎందుకంటే మళ్ళీ ఇవి బిట్స్ కలిసిపోతాయండి. అటు ఇటు మళ్ళీ తీసిన ముక్కలు, బ్లౌజెస్ కలుస్తాయి కాబట్టి సో, ఇలా వన్ బై వన్ అయితే పెడుతున్నారు. చూడండి ఎంత బాగుంది. యెల్లో మీద హల్దీ స్పెషల్.
ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, ముప్పై డిజైన్స్ ముప్పై రకాలు వచ్చినాయి.
ఓకే.
అందుకే వీడియో కాల్ పెట్టుకున్నాం అనుకోండి, అన్ని నిదానంగా చూపిస్తాం.
ఆహా! హ్మ్.
ఏది కావాలంటే అదే ఇస్తాను నేను.
ఓకే. సో, చేంజ్ చేయడం అలా ఏం కాకుండా ఇగో ఇట్లా బండిల్స్, బండిల్స్ అన్నమాట. చూసుకోవచ్చు మీకు. ఇలా ఆల్మోస్ట్ అయితే మనం కొన్ని వరకు అయితే షేర్ చేస్తున్నాను. ఓవరాల్‌గా మీకు ఆరు వందల చీరలు అయితే వచ్చాయండి. సో, ఎన్నొచ్చినా కలెక్షన్ తక్కువ బడ్జెట్‌లో మంచిగా ఉంది కాబట్టి ఫ్యాబ్రిక్ అనేది చాలా ఫాస్ట్‌గా అయితే మూవ్ అవుతది. నూట యాభై, నూట ముప్పై హోల్‌సేల్ అండ్ రిటైల్. మీకు ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోవచ్చు. ప్రాబ్లమ్ ఏం లేదు.
కలంకారులు ఇదొక ఇదో కలరు,
ఓకే. మంచి గ్రీన్ కలర్ క కాంబినేషన్ అయితే వస్తుంది. And next yellow.
ఇదో colour,
Okay. Haldi special. చక్కగా హల్దీస్‌కి దానికి ఏంటంటే తక్కువ బడ్జెట్ ఇంకా ఉంది.
ఇదో కలరు,
ఓకే. సో, మంచి ఇది మనకి కలంకారీ అంటేనే ఎక్కువ ప్రిఫర్ చేసే కలర్ స్కిన్ కలర్ అనేది థిక్‌గా వస్తదన్నమాట. క్రీమ్ అండ్ మిక్స్ అట్లా. White base. Okay. So, white base మూడు, నాలుగు, ఐదు.
ఒకటి రెండు మూడు నాలుగు మొత్తం ఫైవ్ కలర్స్ వచ్చినాయి.
ఆ!
ఆ ఫైవ్ కలర్స్ కూడా ఇంకోటి కూడా చూపిస్తాను మీకు.
ఇందాకలో ఒకటేసాం. ఓకే. ఫస్ట్ ఒకటి చూపించాం కదా వీడియోలో. అదిగో. ఓకే. Navy blue.
టోటల్‌గా ఐదు కలంకారీ డిజైన్‌లో. ఇలా మీకు బండిల్స్‌లో ఏమైనా ఉన్నా కూడా మీకు మొత్తం కూడా అయితే ఇస్తారు. ప్రాబ్లమ్ ఏం లేదు. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని పర్చేస్ చేసుకోండి.
ఇలా వస్తాయమ్మా బండిల్స్.
అదిగో.
బయట చూపిద్దాం బండిల్స్ కావాలంటే వాళ్ళకి ఇబ్బంది లేదు.
హ్మ్. హ్మ్. సో, ఇంట్రడక్షన్‌లో కూడా మీకు చూపించాను కదండీ బండిల్స్. అసలు ఇవాళ ఏంటి అని ఆచే వా కట్టాల మీదే ఏసాను. ఇవాళ వీడియో కూడా అదే వచ్చింది.
ఇది ఒక క్రేప్ సిల్క్ హెవీ quality.
క్రేప్ వచ్చింది. హ్మ్.
ఇది ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ ఉంటుంది.
హ్మ్.
పక్కా కుచ్చులోకి వస్తుంది. ఇది కూడా సేమ్ ప్రైజే.
ఓకే. నూట ముప్పై, నూట యాభై అదే హోల్‌సేల్ రిటైల్ అండి. చూసుకోవచ్చు. అవి కూడా ఇందులోనే వచ్చేస్తున్నాయి ఇంకా. అంటే మనకి ఓవరాల్‌గా ఇంకా ఒకటే కలెక్షన్. ఆ బండిల్స్‌లో వచ్చిందంతా మీకు ఒకటే రేట్ అన్నమాట. రేట్ అయితే ఇంక మారేది లేదు. కలర్స్ వైస్ కూడా మీకు ఇక్కడ అన్నీ క్లియర్‌గా పెడుతున్నారు కాబట్టి ఎవరికి ఏది నచ్చితే అది పింగ్ చేసుకోండి. దగ్గరలో ఉండేవాళ్ళైతే మీరు షాప్‌కి రావచ్చు. ఎందుకంటే వీడియో అనేది మనం ఒకటి రెండు కలెక్షన్ షేర్ చేసేస్తాం. షైనింగ్ అది ఇవి ఇంకంతే. ఏ మనకి విసుగు రావాలి. ఈ బట్ట ఏమీ అవ్వదన్నమాట ఇంకా. అంత రఫ్ అండ్ టఫ్ క్రేప్ అంటే. అదిగో అందులో మళ్ళీ బార్డర్ కూడా చూడండి. పట్టులా అసలు ఇట్లా కట్టుకొని ఏదైనా సెమీ పార్టీ వేర్‌లా వెళ్ళిపోవచ్చు. దట్ ఇప్పుడు సమ్మర్ కదా! సో, ఈ వీటిని చాలా మంది అడుగుతారు. ఈ క్రేప్ కావాలి అని. అలాంటి వాళ్ళు చూసుకోండి. పక్కా.
ఇది కానీ ఇది కానీ ఎన్ని సంవత్సరాలు వాడుకున్నా ఫోల్డింగే రాదు, ముడత రాదు.
అదే రాదు. ముడత ఆ! ముడత పడదు. అవును.
ప్లస్ ఐరన్ చేయాల్సిన అవసరమే లేదు.
హ్మ్. సో, డబ్బులు మిగులు తక్కువ డబ్బుల్లో వస్తున్నాయి. అది కూడా కుచ్చిళ్ళ జాయింట్‌కెళ్ళిపోతున్నాయి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓణి ఏదైనా పేర్ చేసి లంగా ఓణిలా డిజైన్ చేసినా తక్కువ డబ్బుల్లో మంచిగా డిజైనింగ్ కాన్సెప్ట్స్ ఐడియా ఉండే వాళ్ళకి మంచిగా యూజ్ అవుతది. చూసుకోండి అసలు ఆ కలర్స్ గోల్డెన్ యెల్లో గాని, రేడియం గ్రీన్, బ్లూ షైనింగ్ కూడా బా వస్తుంది.
మంగళసూత్రం కూడా వచ్చింది అందులోనే
ఓకే. మంగళసూత్ర ఇది ఇంకా సేమా?
సేమే,
Same rate. Okay. చూడండి మంగళసూత్ర సారీ కూడా మీకు అదే రేట్.
డార్కు లైట్.
హ్మ్. ఇగో ఇట్లా. అండ్ ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు డిజైన్ వైస్.
మనకి ఇంకా కావాలంటే చాలా ఉన్నాయండి ఐటము. మన ఈడే చిన్నదైనా పర్లేదు.
హ్మ్. ఓకే.
మనకేంటంటే లాంగ్ లాగినా ఉపయోగం ఉండదు. అందుకే వీడియో కాల్ పెడుతుంది మీకు.
Collection main.
వీడియో కాల్ పెట్టామనుకోండి ఇంకా వందల రకాలు చూసుకోవచ్చు.
హ్మ్.
ఇవే కాదు, కాటన్ ముక్కలు చాలా కూడా ఉన్నాయి మన దగ్గర.
హ్మ్. ఓకే. కొట్ cut sarees. ఇవి ఎలా పడతాయండి ప్రైసింగ్ మనకి?
అవి నూట యాభై హోల్సేల్ రిటైల్ కావాలి నూట అరవై.
ఓకే. నూట యాభై, నూట అరవై కట్ సెట్.
ప్లస్ ఏంటంటే ఇవి జాయింట్ ఎక్కడికి వస్తే తెలియదు. కాటన్ చీరలు మాత్రం
ఆహా! ఓకే.
అది ఎక్స్చేంజ్ లేదు, రిటర్న్ లేదు మన దగ్గర, ఏది లేదు.
ఇవైనా ఇప్పుడు నో ఎక్స్‌చేంజ్, నో రిటర్న్. ఓకే.
ఈ పక్కా కుచ్చుల్లోకి వస్తాయి.
హ్మ్.
ఒక కాటన్ మాత్రం కుచ్చుల్లో రాదు. ఇదిగోండి,
హ్మ్.
అన్ని రేట్లు మెన్షన్ చేయం కాబట్టి వాయిస్ ఏనండి, ఓకేనా?
అవునవును. ఓకే.
ఈ రెండు రేట్లు మెన్షన్ చేస్తాం, ఇది ఒకటే రేటు కాబట్టి. ఈ కాటన్ కావాలంటే మాత్రం నూట యాభై నూట అరవై హోల్సేల్.
అవును. ఓకే. సో, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గా అయితే ఉన్నాయన్నమాట. అంటే ఆహ్, cut sarees కూడా తక్కువలో కావాలి కాటన్ అనుకునే వాళ్ళకి, సో, ఇలా మీకు కాటన్ సారీ కలెక్షన్ కూడా ఉన్నాయండి. నూట యాభై, నూట అరవై కావాల్సిన వాళ్ళు మీరు ఇలా వీడియో కాల్ చేసి పింగ్ చేసుకోండి. లేదు అనుకునే వాళ్ళు వచ్చేసేయచ్చు. సమ్మర్ స్పెషల్ కలెక్షన్ అంటే కాటన్ ప్రియులకు కాటన్ చీరలు ఉన్నాయి. రెగ్యులర్ మాకు వాషబుల్ ఐటమ్ కావాలంటే వాషబుల్ ఐటమ్ కూడా ఉంది. అదైతే నూట ముప్పై నూట యాభై, ఇదైతే నూట యాభై నూట అరవై అనమాట. దేనికైనా షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సో ఇందులో కూడా చాలా డిజైన్స్ అండ్ కలెక్షన్ అయితే ఉంది. ఇది జాయింట్ అనేది మీకు ఎక్కడికైనా రావచ్చు అండి. వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.